Hi views, నా చిన్నప్పుడు మా నాన్నగారు ఊర్లో వ్యవసాయం చేసేవారు. అదేవిధంగా పెద్ద మేస్త్రిగా ఉండేవాళ్ళు, పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ అవి తీసుకునే వాళ్ళు. సో పెద్ద పెద్ద గోడౌన్లు అండ్ ఫ్యాక్టరీస్ కావచ్చు, కాలేజీలు కావచ్చు, ఇలా చెప్పుకుంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు అండ్ కొన్ని సివిల్ వర్క్స్ ఇటువంటి మొత్తం చేపిస్తున్నాడు. చిన్నప్పుడు మా ఇంట్లో ఎలా చెప్పాలంటే ఒక బిల్డింగ్ సంబంధించి పునాది తీసాం కదా, గృహప్రవేశం రోజు ఆ ఆవును తీసుకెళ్తారు ఇంట్లోకి, ఆవునో ఎద్దునో సమ్. ప్రతి స్టేజ్లో ఉండే వర్కర్స్ మా దగ్గర ఉండేవాళ్ళు. మా బాబాయ్ గారు మిల్లరు, కాంక్రీట్స్ అనేటువంటి సెంటరింగ్ చెక్ లైక్ ఇవన్నీ చూసుకుంటూ ఉండేవాళ్ళు. మా నాన్నగారికి సంబంధించేసి ఇంకా వర్కర్స్ మొత్తం మొత్తం అంటే దాన్ని ఎలా చెప్పాలి, ఇంటి పనికి సంబంధించి తాపి పనికి సంబంధించి మొత్తం ఉండేవాళ్ళు. నెక్స్ట్ అగ్రికల్చర్, దానికి సంబంధించి ఏ టు జెడ్ మరలా మా నాన్న చూసుకుంటూ ఉండేవారు. బట్ మా నాయనమ్మ ఉండేది, మా జేజ, ఆమె చూసుకుంటూ ఉండేది. ఆమె మరణించిన తర్వాత ఇంకా almost agriculture two three years చేశారు. తర్వాత మొత్తం లాస్ వచ్చింది, కాపేశారు. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్పాను, సో ఎంత బిజీగా ఉండే మా నాన్న ఆ నైట్ ఎప్పుడో వచ్చేవాడు. మా ఊర్లో మాకు కరెంటు కూడా లేకుండే, సో దీపమే, ఆ దీపం కింద చదువుకునేవాడిని, ఎప్పుడో పడుకునేవాడిని. ఇంకేం మా నాన్న నైటు మేము అరౌండ్ ఎయిట్ ఎయిట్ థర్టీ పడుకునేవాళ్ళం. మా నాన్న వచ్చేసి night nine thirty ten ten thirty లెవెన్కి వచ్చేవాడు. ఎంత లేట్ అయినా రానివ్వండి, వస్తూ నాకు తినడానికి ఏవి కూడా పట్టుకొచ్చాడు. నాకు చిన్నప్పుడు బాదుష అంటే చాలా ఇష్టం, ఆ తర్వాత కళాఖండ్ ఇష్టం. సో తినడానికి ఏ ఒకటి తీసుకొచ్చేసి లేపి అవి పెడుతూ నిద్రలోనే అట్లానే తింటూ ఉండేవాడిని. ఈరోజు ఏం చేసావు బెల్లం, ఏమో ఈరోజు ఏం చెప్పారమ్మా స్కూల్లో, లైక్ ఇలా అడుగుతూ ఉండేవాడు. ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు అభిషేక్ బచ్చన్ ఉన్నాడు కదా, తాను తన కూతురు ఆరాధ్య ఐశ్వర్యరాయ్కి సంబంధించి, తన భార్య ఐశ్వర్యరాయ్కి సంబంధించి ఒక చిన్న మాట అన్నాడు ఈరోజు. నాకు ఇమీడియట్గా మా నాన్న గుర్తొచ్చాడు. తాను చెబుతున్నప్పుడు కూడా అమితాబ్ బచ్చన్ షూటింగ్లో బిజీగా ఉండేవాడు. వన్స్ నేను పుట్టగానే మా అమ్మ షూటింగ్ తన ఒక సినిమాలు నటించడం ఆపేసింది. మా అమ్మ ఎప్పుడు నాతోనే ఉండేది. మా నాన్న వచ్చేవాడు ఇంటికి, ఎప్పుడో వచ్చేవాడు. సో వచ్చేవాడు, నన్ను చూసేవాడు, వెళ్ళేవాడు. మళ్ళీ మార్నింగ్ నేను లేచే సమయానికి వెళ్ళిపోయాడు మళ్ళీ షూటింగ్లకి. బట్ కాలేజీలో బాస్కెట్బాల్ ఈవెంట్స్ ఉన్నా, ఏదైనా అవార్డు ఫంక్షన్ ఉన్నా ఖచ్చితంగా వచ్చేవాడు అని చెబుతూ, ఇప్పుడు నేను కూడా నా పనిలో నేను బిజీగా ఉంటూ ఉన్నా. బట్ నా కూతురు పుట్టిన తర్వాత ఈరోజు ఐశ్వర్యాన్ని చూస్తే చాలా గర్వంగా ఉంది. నేను తనకు thanks చెప్తూ ఉన్నా. నేను నా పనిలో నేను బిజీగా ఉంటూ ఉన్నా. ఐశ్వర్యాయ్ మాత్రం మా కూతురు, మా బిడ్డ ఆరాధ్యతో ఉంటూ తన బాగోగులన్నీ చూసుకుంటా ఉన్నా. నేను ఎప్పుడన్నా వెళ్ళినా కానీ, లేటుగా వచ్చినా, ఒకవేళ నేను వేరే చోట ఉండి ఎప్పుడైనా ఇంటికి వచ్చినా నన్ను వాళ్ళు థర్డ్ పర్సన్గా చూడరు. నాకు ఇది ఒక ఈ మాట కొంచెం షాక్గా అనిపించింది. థర్డ్ పర్సన్ ఏంటి అసలు?
ఇప్పుడు వీళ్ళ అమ్మ అభిషేక్ బచ్చన్ చిన్నప్పుడు మొత్తం కలిసి ఉన్నారు, వాళ్ళ నాన్న థర్డ్ పర్సన్ కాదుగా. అలాగే ఇప్పుడు ఆరాధ్య ఐశ్వర్య వేరే చోట ఉన్నా, ఇతను వీళ్ళింటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళినా అది వాళ్ళ ఇల్లు ఎట్టయింది, ఇతని ఇల్లే కదా. సో చిన్న లాజిక్ నేను చెప్పి క్లోజ్ చేస్తున్నా. గ్రే డైవర్స్ అని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇతను ఐశ్వర్యరాయ్ తన పాప కోసం అన్నీ వదిలేసుకుని పాపతోనే ఉంటుందని చెప్పడంలో ఓన్లీ పాప ఎడ్యుకేషన్ పర్పస్, పాప ఎదుగుదల పర్పస్, ఐశ్వర్యరాయ్ పాప వేరే చోట మా ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నారని చెప్తూ నేను వెళ్తూనే ఉంటాను, కలుస్తూనే ఉంటాను, కాకపోతే బయట నా షూటింగ్లో హడావులో నేను ఉంటానని చెప్పేసి ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాడు. ఇక స్టార్టింగ్ నేను చెప్పింది అంతా కూడా ఎందుకంటే నా లైఫ్ స్టోరీ చెప్పే సందర్భంలో మీకు చాలాసార్లు కూడా నేను మా నాన్న గురించే మీకు చెప్పుంటాను. మా అమ్మ she just like ఏమంటారు ఫ్రెండ్ లెక్క నాకు అంతే. మా నాన్న అనుకోండి హీజ్ మోర్ దెన్ గాడ్. నాకు అభిషేక్ బచ్చన్ చెప్పిన దానిలో నాకు అమితాబ్ బచ్చన్ గురించి చెప్పినప్పుడు నాకు మా నాన్న గుర్తొచ్చాడు. ఈవెన్ అభిషేక్ బచ్చన్ కూడా బయట పనులు హడావుల్లో ఉండి ఎప్పుడైనా ఇంటికి వెళ్తాను అన్న వేలో చెప్పినప్పుడు కూడా నాకు మా నాన్నే గుర్తొచ్చున్నారు. సో ఇప్పుడు నేను ఇక్కడ చెబుతుంది కూడా ఏంటంటే చాలామంది అమ్మ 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 అంటూ అమ్మని హైలైట్ చేస్తూ ఉంటారు. నా అమ్మని తక్కువ చేయను, కానీ నాన్న అడిగితే ఇచ్చేవాడు దేవుడైతే అడగకుండా ఇచ్చేవాడు దేవుడు. ఆ దేవుడే సారీ అడిగితే ఇచ్చేవాడు దేవుడు, అడగకుండా ఇచ్చేవాడు నాన్న. సో దేవుడి కన్నా నాన్నే ఎక్కువ. ఇప్పుడు విషయం ఏంటి, నాన్నగా నేను బిజీగా ఉన్నా బట్ నా కూతురు అమ్మగా ఐశ్వర్య చూసుకుంటుంది, thanks Aishwarya అని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ వీడియోలో మరలా నేను చెప్పేది ఏంటి, వాళ్ళ గ్రేట్ డైవర్స్ అటువంటిది ఏం కనిపించట్లేదు, బాగానే అని చెప్తూనే తల్లిదండ్రుల్లో ఇంటి దగ్గర తల్లిగా ఉంటున్న వాళ్ళు ఎక్కువ ఉంటూ ఉంటారు కాబట్టి, తండ్రులు అనే వాళ్ళు బయట పనుల మీద అటు ఇటు తిరుగుతుంటారు కాబట్టి మీరు మాత్రం ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం మీ బిడ్డలని పడుకుని డిస్టర్బ్ ఏం చేయకండి లేకండి మా నాన్నలాగా. బట్ రాత్రి వాళ్ళు మేలుకొని ఉన్న, మార్నింగ్ మీరు లేచేటప్పటికి వాళ్ళు లేచున్నా కాసేపు కూర్చొని లైఫ్ ఎలా వెళ్తుంది, స్కూల్లో ఏం చెప్తున్నారు, కాలేజీలో ఏం చెప్తున్నారు, హెల్త్ అంతా ఓకేనా, ఇంకేంటి కబుర్లు, ఇలా మాట్లాడటం అయితే చేయండి. పని అంటూ హడావుడి అటు ఇటు తిరిగి మేము డబ్బులు సంపాదిస్తున్నాం, ఇంట్లో అన్ని వాళ్ళ అమ్మ చూసుకుంటాంలే అని దయచేసి ఎవరూ ఉండకండి. ఒక ఇంట్లో వాళ్ళ నాన్న ఉంటున్నాడు, అమ్మ అటు ఇటు తిరుగుతోంది పనులు అవి చేసుకుంటూ బిజినెస్ చేసుకుంటూ, ఆమె సరే. సో అంటే నేను చెప్పేది ఏంటంటే మన పనుల్లో మనం బిజీగా ఉన్నా మనం సంపాదిస్తున్నాం, ఇదంతా వీళ్ళ కోసం కదా అట్లా ఉండకండి. వాళ్ళ కోసం సంపాదిస్తున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటో తెలుసుకోండి. సో డైవర్స్ అయితే లేవు అన్నట్టుగానే అభిషేక్ బచ్చన్ ఈరోజు మాటలో నాకు కనపడింది, వినపడింది, అనిపించింది.